Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీకున్న కష్టకాలం అంతా ముగిసిపోయింది. నీకున్న మంచి మనసుకి ఇదే నేను ఇస్తున్న బహుమతి, అందుకో తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారి సందేశానికి వస్తే, బిడ్డ, నీ కష్టకాలం తొలగిపోయింది. ఆ తొలగిపోయిన దానివల్లే నీకు మంచి కాలం ఆరంభమైనది. నీకున్న మంచి మనసుకి, కల్లా కపటం లేని మనసుకి నీకు అంతా మంచే జరుగుతుంది. నీకు ఇంతకాలం కష్టం వచ్చింది, ఆ కష్టం ఎందుకు వచ్చింది అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా. కష్టం అనేది, సుఖం అనేది మారి మారి వస్తూ ఉంటాయి. కష్టమే శాశ్వతం కాదు, అలాగే సుఖమే శాశ్వతం కూడా కాదు. సుఖం కష్టం సమపాలలో అనుభవిస్తేనే అది జీవితం అవుతుంది. ఆ జీవితాన్ని ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఎదుర్కోవాల్సిందే, కష్టాన్నైనా సరే సుఖాన్నైనా సరే. సుఖం వచ్చినప్పుడు ఇది శాశ్వతం కాదు అని గుర్తుంచుకోవాలి. అలాగే కష్టం వచ్చినప్పుడు దాన్ని ఎలా ఎదుర్కోవాలి, దాని నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి చూసుకోవాలి. కానీ నీ మనసుని కృంగతీసుకోకూడదు బిడ్డ. ఎప్పుడు కూడా నువ్వు కష్టపడితేనే దానికి ఫలితం అనేది వస్తుంది. నువ్వు బాగా బతకాలి అన్నా నీ ప్రయత్నం అనేది 100కి 100% అందులో ఉండాలి. ఎవరైనా సరే కష్టపడందే విజయం రాదు. కష్టపడకుండా వచ్చే విజయం శాశ్వతం కూడా కాదు. ఎవరైనా సరే కష్టపడకుండా ఎదిగిన వాళ్ళని చూసావా? మంచి స్థాయిలో చేరుకున్న వాళ్ళు ఎందరో, వాళ్ళందరూ కూడా వాళ్ళ జీవితంలో ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు దాటి వచ్చిన వాళ్ళే. వాళ్ళు కూడా మంచి చెడును చూసిన వాళ్ళే. నష్టాలను ఎదుర్కొని ఆఖరికి విజయం వైపు పరుగులెత్తారంటే వాళ్ళ జీవితంలో ఎన్నో ఒడిదుడుకుల్ని పైకెక్కి విజయం సాధించిన వాళ్ళై ఉంటారు. ఒక్క రోజులోనే విజయం అనేది ఎవ్వరికీ రాదు. ఏది కూడా సాధించాలి అంటే ఒక్క రోజులోనే కాదు. ఒక్క రోజులే నేను మంచి ధనవంతుణ్ణైపోవాలి, నాకు ఈ పని ఈ రోజే జరిగిపోవాలి, నా కోరిక ఈ రోజే తీరిపోవాలంటే కుదరదు కదా. ఎవరినైనా చూపించు, ఒక్కరినైనా చూపించు. ఒకవేళ అలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు అధర్మం మీద పైకొచ్చిన వాళ్ళే కానీ ధర్మం మీద పైకొచ్చిన వాళ్ళు అయి ఉండరు. అలాంటి అధర్మం మీద పైకొచ్చిన వాళ్ళు ఆ విజయం అనేది వాళ్ళకి నిరంతరంగా ఉండదు. దానికి తోడు పాపాలను కూడా చేర్చుకుంటారు. నా బిడ్డవైన నీకు అలాంటి వాటిని నేను బోధించను. ఎందువల్లంటే నీకు ఎలాంటి పాపాలు అంటకూడదు.
ఎప్పుడు కూడా ధర్మం బాటలో నడిచినప్పుడు నీ విజయం శాశ్వతమవుతుంది. అంతేకాకుండా నువ్వు మంచి పనులు చేస్తూ న్యాయధర్మంలో పోతే అది 10 మందికి ఒక ఆదర్శంగా నిలుస్తావు. అంతేకాని అధర్మంలో నడిస్తే ఆ తాత్కాలిక విజయం అనేది నీకు సంతోషాన్ని ఇస్తుందా చెప్పు? కష్టపడి నీ సొంతంగా నువ్వు సాధించుకున్న గెలుపు నీకు మనసుని ప్రశాంతతతో పాటు ఆనందాన్ని ఇస్తుంది. అంతేకాకుండా నీ చుట్టుపక్కల పేరు ప్రఖ్యాతులను తెచ్చిపెడుతుంది. అది నీకు ఎంతో గౌరవాన్ని ఇస్తుంది కదా. ఈ విషయం ఎందుకు బిడ్డ నువ్వు మర్చిపోతున్నావు? ఎవరో ఎదిగిపోయారు, ఎవరో ఆ వేరే బాటలో ఎదిగిపోయారు అని నువ్వు వాళ్ళని చూసి ఎప్పుడు కూడా అధర్మం వైపు అడుగువేయకు. నీ బాబా చూపిన విధంగా ధర్మం వైపే అడుగువేయి. శ్రద్ధ, సబూరి అనే ఒక రెండు మాటలను నువ్వు ఎప్పుడూ పాటిస్తూ ఉంటావు కదా, అలాగే పాటిస్తూ ఉండు, జీవితాంతం పాటిస్తూ ఉండు. ఆ రెండు పదాలు నిన్ను శ్రీరామరక్షలా కాపాడతాయమ్మా. ఇక నువ్వు ఎదురు చూసే విజయం నీకు అతి త్వరలో కల్పిస్తాను. నువ్వు ఇప్పటి వరకు దాటిన ముళ్ళ మార్గమంతా దాటుకుని వచ్చావు కదా, వాటితో ముళ్ళతో కలిగిన నీకు బాధ, ఆ బాధనంతా ఓర్చుకొని రక్త గాయాలతో నువ్వు తట్టుకొని నీ విజయాన్ని నువ్వు సాధించబోతున్నావు. నువ్వు ఎదురు చూస్తున్న గెలుపు నిన్ను వరించబోతుంది. ఆ గెలుపును చూసి నువ్వు ఎంతగానో సంతోషించే రోజు వస్తుంది తల్లి. నా బిడ్డ సంతోషంగా ఉంది అని నేను కూడా ఆనందపడతాను. నా బిడ్డలు ఎప్పుడు కూడా నా మాటలు విని పైకి వచ్చిన వాళ్ళు ఆ గెలుపును చూసి ఈ సాయి ఎంతో ఆనందపడతాడు, గర్వపడతాను. నిన్ను చుట్టుపక్కల వాళ్ళు పొగుడుతూ ఉంటే ఎంతో ఆనందపడతానమ్మా. ఎందువల్లంటే నిన్ను నా బిడ్డగా నేను బాధ్యత తీసుకున్నప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలి, మంచి స్థాయికి వెళ్ళాలి అని నేను ఆరాటపడటంలో తప్పులేదు కదా. నువ్వు మంచి మార్గంలో వెళ్ళినప్పుడు నీకు కలిగే సంతోషం అంతా ఇంతా కాదు. అలాగే నా బిడ్డలు ధర్మబాటలో వెళ్ళినప్పుడు ఆ సంతోషం నాకు కూడా ఉంటుంది. నీ షిరిడి సాయి నీ ఆవేదనను చూసి నీకు ఊరట కలిగించేలా, మనసు ప్రశాంతంగా ఉంచేలా ఎప్పటికప్పుడు నిన్ను ఊరటపరుస్తూ నీ సందేశాలన్నీ అందిస్తూ ఉంటాను. కేవలం నీకోసం మాత్రమే, నీకోసం మాత్రమే ఈ షిరిడీ వాక్కులు బిడ్డ. కాబట్టి తప్పకుండా నువ్వు విని తీరాలి, అంతేకాకుండా పాటించి తీరాలి. ఈ మాటలన్నీ నువ్వు మనసులో నిలుపుకున్నప్పుడు తప్పకుండా నీకు ధైర్యంతో పాటు గెలుపు నిశ్చయంగా వస్తుంది. నీ కోరిక తీరుతుంది, నీ మనసు ఆనందపడుతుంది. ఇంతకు ముందు కూడా నువ్వు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని నిరుత్సాహపడి దిగాలుగా ఉండేటప్పుడు నేను ఎన్నో సందేశాలు నీకు పంపించాను. అవన్నీ స్వయంగా నేనే చెప్పనవసరం లేదు. ఏదో ఒక రూపంలో నీకు అందజేస్తూనే ఉంటాను. ఏదో ఒక ధైర్యం నీకు నింపుతూనే ఉంటాను. ఒక్కసారి గుర్తు తెచ్చుకో, నువ్వు కష్టకాలంలో ఉన్న ప్రతిసారి నీకు ఏ రూపంలో అండగా వచ్చానో నీకే తెలుస్తుంది. తప్పకుండా అప్పుడు నేనే గుర్తొస్తాను. ఒక్కసారి కళ్ళు మూసుకొని ప్రశాంతంగా నువ్వు ఆలోచించావంటే ఆ రూపంలో నా బాబానే కదా వచ్చింది అని చెప్పి తప్పకుండా నువ్వు గుర్తిస్తావు తల్లి. నువ్వు అప్పుడు నన్ను గుర్తించలేదు అంటే అప్పుడు నువ్వున్న మన కష్టం అలాంటిది. నీ మనసు నిండా దిగులు, నీ కంటి నిండా కన్నీటి ఆ మసకల్లో నేను కనిపించకుండా ఉన్నాను. మనసు ఇప్పుడు ప్రశాంతంగా తెలియపడినప్పుడే నేను కనిపించగలుగుతాను. అందువల్లే ఒక్కసారి ఆలోచించుకో, నీ సాయి ఏ రూపంలోనైనా వచ్చి నీకు ఆరుదలుగా ఉంటాడు అని నమ్మకం నీకుంటుంది. ఎందుకు ఇంత వృద్ధిగా చెబుతున్నాను అంటే, ఇక రాబోయే కాలంలో కూడా నువ్వు దిగాలు అనేది పడకూడదు. ఎప్పుడు కూడా నువ్వు కృంగిపోకూడదు. ప్రతి దాన్ని ధైర్యంగా ఎదుర్కోవటానికి నీ వంతు పోరాటం చేయాలి. నా సాయి నాకు అండగా ఉన్నాడు కదా, నేనెందుకు దిగాలుగా ఉండాలి, నేనెందుకు కృంగిపోవాలి, నాకు నా బాబా అండ ఉంది అని నువ్వు ధైర్యంగా ముందడుగు వేయాలి. ప్రతి దాన్ని ఎదుర్కొని విజయమే నా సొత్తు అనే విధంగా నువ్వు పోరాడాలి. అప్పుడు నీకు గెలుపే కాదు, ఈ ప్రపంచమే నీకు దాసోహం అవుతుంది. ప్రతి ఒక్కటి నిన్ను చేరుతుంది. నీకు గెలుపు మాత్రమే కాకుండా సంతోషం నిండి నీ దోసిట్లో ఉంటుంది. ఇది అక్షరాలా నిజమం తల్లి. ఈ మాటలన్నీ నువ్వు గుర్తుంచుకున్నప్పుడు నీకు ఎనలేని ధైర్యం వస్తుంది. తర్వాత ఇవన్నీ నువ్వు మర్చిపోతున్నావు. ఇక నుంచి అలా కాదు. ఈ మాటలు నీ మనస్సులో కాదు, నీ మెదడులో పాతుకుపోవాలి. ఆ మాటలు ప్రతిసారి నీకు గుర్తుకు రావాలి. నా సాయి నా పక్కనే ఉన్నారు అని ప్రతి క్షణం నీకు గుర్తుకొచ్చినప్పుడు నీకు ధైర్యం కొండింతలవుతుంది. కొండింతల ధైర్యం ఉండేటప్పుడు నీకు భయం ఎందుకుంటుంది చెప్పు? ప్రతిసారి నీ సాయి అండగా ఉండగా నీకు భయం ఎందుకు బిడ్డా? ఇప్పుడు చెబుతున్నాను విను, నీ కష్టకాలం తీరిపోయింది. ఇక రాబోయే ఆనందకాలాన్ని ఆస్వాదించు తల్లి. నీ సాయి నీతో ఉన్నాను కదా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.